పూర యాదమ్మ రెడీ ఉండండి. విమలమ్మ రా. పూర యాదమ్మ రెడీ ఉండండి. సిద్ధులూరి ఇందిరమ్మ, సిద్ధులూరి ఇందిరమ్మ, ఇందిరమ్మ. మనీల, మనీల సిద్ధాపురం, మనీల సిద్ధాపురం. మామిడియాల విమలమ్మ, మామిడియాల విమలమ్మ.
వాళ్ళు ఎంతో కష్టపడి పిల్ల పెళ్లి చేసి ఉంటారు. సో ఎంతో విలువైనటువంటి ఈ డబ్బులు వాళ్ళ అక్కరకు అవసరానికి ఎంతో ఉపయోగపడతాయని చెప్పేసి, సో గౌరవనీయులు శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు సో ఎంబడే ప్రోగ్రామ్ అనేటువంటిది ఫిక్స్ చేసి ఈరోజు పంపడం జరుగుతుంది.
నమస్కారం. మొదట సభకు నమస్కారం. ఈరోజు షాబాద్ మండలంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించిన చెక్కుల పంపిణీ కార్యక్రమ నిర్వాహకులు తహసీల్దార్ గారు, మనము గతం లోపల ఎవరు కూడా ఇయ్యలే. మరి పెళ్లిళ్లకు ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల మరి అందరికీ కూడా కళ్యాణ లక్ష్మి ద్వారా ఆడపిల్ల పెళ్లికి పెళ్లి చేసిన తల్లిదండ్రులకు తెలుస్తాయి ఆడపిల్లల పెళ్లి చేయాలంటే ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు. ఆ బాధలు కష్టాలు గుర్తెరిగి ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా లబ్ధిదారులకు 1,00,116 రూపాయలు అందించే కార్యక్రమం చేపట్టింది. కాబట్టి ఈ కార్యక్రమం లోపల లబ్ధిదారులందరికీ కూడా వారి వృధాగా ఖర్చు కాకుండా మరి వాళ్ళకు చేదోడు వాదోడుగా 1,00,000 రూపాయలతో నేను పెళ్లి అయిపోతుందని నేను అనుకోలేను. కానీ చేదోడు వాదోడుగా నన్ను సాయం ప్రభుత్వం కూడా సాయం చేస్తున్నందుకు మరి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.